చిన్న వయసులోనే పెళ్లి చేసి వయసు వచ్చాక కాపురానికి పంపించే ఘటనలు గతంలో ఎన్నో చూశాం. బాల్య వివాహాలను న్యాయస్థానాలు రద్దు చేసిన ఘటనలు ఎన్నో ఉన్నాయి. సమాజంలో చైతన్యం తీసుకువస్తున్న బాల్య వివాహాలు ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. రాజస్థాన్ జోధ్పూర్లో ఇలాంటి ఘటన వెలుగులోకి వచ్చింది. చివరికి యువతి పోరాటంతో న్యాయస్థానం బాల్య వివాహాన్ని రద్దు చేసింది. అంతేకాదు, యువతి కోర్టు ఖర్చులను భరించాలని అత్తింటి వారిని ఆదేశించింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. జోధ్పూర్కు చెందిన అనితకు వారి తల్లిదండ్రులు 4 నెలల వయసులోనే వివాహం చేశారు. పెద్దయ్యాక కాపురానికి పంపాలని ఇరు కుటుంబాలు అప్పట్లో ఒప్పందం సైతం కుదుర్చుకున్నాయి. యువతికి 15 ఏళ్లు రాగానే కాపురానికి పంపాలని ఆమె అత్తమామలు అనిత కుటుంబ సభ్యులపై ఒత్తిడి తేవడం మొదలుపెట్టారు. అయితే అనిత భర్తతో ఉండడానికి ఇష్టపడలేదు. దీంతో తన చిన్నతనంలో చేసిన బాల్య వివాహానికి వ్యతిరేకంగా న్యాయ పోరాటానికి దిగింది. తన సోదరి సోదరుడి సహకారంతో బాల్య వివాహానికి వ్యతిరేకంగా పోరాడింది. చివరకు Sarathi trust managing trustee doctor Kriti Bharati సహకారంతో బాల్య వివాహంపై పోరాడి గెలిచింది. జోధ్పూర్లోని కుటుంబ న్యాయస్థానం న్యాయమూర్తి అనిత బాల్య వివాహాన్ని రద్దు చేస్తూ ఆదేశాలిచ్చారు. కోర్టు వ్యాజ్యం ఖర్చులను బాధిత యువతికి చెల్లించాలని అత్తమామలను న్యాయస్థానం ఆదేశించింది. 15 ఏళ్ల వయసు వచ్చేసరికి భర్త ఇంటికి పంపించాలని ఒత్తిడి చేస్తున్న అత్తింటి వారిపై అనిత 5 ఏళ్లుగా న్యాయ పోరాటం చేసింది. చివరకు ఆమెకు 20 ఏళ్ల వయసులో విజయం సాధించింది. కోర్టు అనితకు సానుకూలంగా తీర్పునిచ్చింది. ఓవైపు బాల్య వివాహాలపై ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్న ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడంపై కోర్టు ఆవేదన వ్యక్తం చేసింది. భవిష్యత్తులో బాల్య వివాహాల కట్టడికి అవసరమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. అనిత బాల్య వివాహం రద్దు సందర్భంగా కోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. బాల్య వివాహాలు దుర్మార్గం మాత్రమే కాదు, నేరమని కోర్టు పేర్కొంది. చిన్న వయసులో వివాహాలు పిల్లల భవిష్యత్తును పాడు చేస్తాయని తెలిపింది. అమ్మాయి లేదా అబ్బాయి బాల్య వివాహాలను కొనసాగించకూడదు అనుకుంటే బాల్య వివాహాలను రద్దు చేసే హక్కు వారికుందని తెలిపింది. బాల్య వివాహాల రద్దు కోసం మరింత కృషి అవసరమని కోర్టు తన ఉత్తర్వుల్లో పేర్కొంది. అనిత నిర్ణయాన్ని ఆమె తల్లిదండ్రులు మొదట్లో వ్యతిరేకించారు. కానీ కృతి భారతి కౌన్సిలింగ్ ఇవ్వడంతో అనిత తల్లిదండ్రులు తమ నిర్ణయాన్ని మార్చుకున్నారు. దీంతో అత్తవారింటికి వెళ్లకూడదనే అనిత నిర్ణయానికి తల్లిదండ్రులు మద్దతుగా నిలిచారు.